ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. కన్యారాశి వారికి పౌర్ణమి తరువాత కన్యారాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి స్థిరమైనటువంటి కొన్ని సమస్యలు పరిష్కారం దొరుకుతాయి. వ్యాపారములో కూడా అభివృద్ధి పదముగా మీ ఆలోచనలు వేగవంతమవుతాయి. ఇక అనారోగ్య సమస్యలకి కొన్నిటికి చెక్ పెడతారు. వ్యాయామం చేయండి, శరీరం మీద శ్రద్ధ పెంచండి. ముఖ్యంగా కన్యారాశి జాతకులకు ఎటువంటి అనారోగ్యము ఉండకూడదు అనుకుంటే ప్రతిరోజు ఉదయం ఒక సమయం అనుకోండి, 6, 5:30 లేకపోతే 7, 9 మీ ఇష్టం. ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు ఏకాంతంగా ఒక మంచి ఆసనం వేసుకుని ప్రాణాయామం చేయండి. లేకపోతే మౌనంగా కూర్చోండి. ఒక మంచి ఆసన ముద్ర వేసుకుని పద్మాసన ముద్ర అలా కూర్చోండి, అంతే. ఏ ఆలోచనలు చేయకండి. ఫోన్ ఒక 5 నిమిషాలు సైలెంట్లో పెట్టుకోండి. శబ్దం రానటువంటి ప్రదేశంలో కూర్చోండి. ఇంట్లో చెప్పండి, ఒక 5 నిమిషాలు మెడిటేషన్ చేసుకున్నా, పెద్ద పెద్దగా శబ్దాలు చేయకండి. 5 నిమిషాలు మీకు సమయం ఇవ్వరా మీ ఇంట్లో, ప్రశాంతంగా ఉండండి. తద్వారా అలా మీరు ఒక 3 రోజులు ఉండి చూడండి, 4వ రోజు నుంచి మీరే గొప్పగా మీకు అనిపిస్తుంది, మీకే తెలుస్తుంది ఆ ఫీల్ ఏంటి అని. ఆరోగ్యంలో కూడా మార్పులు వస్తాయి. విభేదాలతో వచ్చేది ఏమీ ఉండదండి. ఊరికనే ఎదుటవాడు మన మాట వినలేదు లేదా మన రెస్పెక్ట్ చేయలేదు అని కొట్లాడటమే తప్ప సందర్భమే లేదు. జాగ్రత్తగా ఉండండి. వద్దు, వినకపోతే వదిలేయండి, చక్కగా మన పని మనం చేద్దాం. వాడు వినకపోతే మనం చెప్పాల్సింది చెప్పాం, వినలేదా మంచిది, వినలేదు కాబట్టి నీకు ఇలా అయింది, ఇదంతా ఈ పంచాయతీ అంతా వద్దు. అలాగే విదేశాలకు వెళ్ళాలనుకున్నటువంటి వారికి కూడా అవకాశాలు కొంత మీ ప్రయత్నము కాబట్టి, దాని మీద శ్రద్ధ కాబట్టి ఎక్కడో చోట తగులుతాయి. కానీ అవి మంచిదా చెడ్డదా అనేది ఆలోచన చేసుకుని సరైనటువంటి నిర్ణయాలను తీసుకోండి. విదేశాలలో ఉన్నటువంటి వారు కూడా గృహోపకరణములని కొంటారు, నూతన గృహములని ఏర్పరచుకుంటారు పౌర్ణమి తర్వాత. భక్తిపరముగా కూడా మంచిగా మీ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి గురువు చెప్పిన విధంగా మీరు సాధనని చేయండి. విజయప్రదముగా జీవితం ఉంటుంది.
Kanya Rasi జాతకులు మే నెలలో ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది? వీరు ముఖ్యంగా శివుడిని ఆరాధన చేయండి. శ్వేతపత్రములతో శివుడికి ఆరాధన, తెల్లటి పుష్పాలతో శివుడికి ఆరాధన చేయండి. సోమవారము కానీ, బుధవారము కానీ, లేకపోతే శనివారము కానీ అన్నదానము చేయండి. బియ్యాన్ని దానం చేయండి. గోమాతకి గ్రాసాన్ని సమర్పణ చేయండి. ఆధ్యాత్మికంగా కానీ, సంపద పరంగా కానీ, ఉద్యోగపరముగా కానీ, స్త్రీ సుఖము ధన సుఖముతో కానీ జీవనాన్ని మనము గడపాలి అని అనుకున్నప్పుడు మనము కొంత ప్రశాంతతతో ఉండాలి. స్త్రీ సుఖము అంటే 10 మంది స్త్రీలతో తిరగమని కాదు దాని అర్థం. నీ భార్యతో, నీ కుటుంబంతో నువ్వు సుఖంగా ఉండటం. ఇంటికి వెళ్తే చికాకుగా ఉంటుంది అని రోడ్డు మీద ఎక్కువసేపు తిరగలేం కదా. ఆ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి తత్వం కలిగితే సర్వము కూడా ప్రశాంతంగా మనకు కనిపిస్తుంది. అటువంటి చింతనను మనకి రావాలి అంటే బియ్యాన్ని మనము దానం చేయాలి. శివాలయములో అభిషేకం చేయించండి. శ్వేతపత్రములతో శివుడికి పూజ చేయించండి. విజయప్రదంగా కన్యారాశి వారి జాతకం మే నెలలో ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.